నమస్తే friends, welcome to Makara T V Telugu. ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా డెబ్బై రెండు రోజుల పాటు గురువు గారు మేషరాశిలోని భరణి నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. గురువు శుక్రుడు ఇద్దరు కూడా శుభగ్రహాలే. మరి ఈ గురువు శుక్ర నక్షత్రమైన భరణి నక్షత్రంలో సంచారం చేస్తున్న ప్రభావ ఫలితాలు అనేవి మన మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి, అలానే మన మకర రాశిలోని నక్షత్రాలైన ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాల వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువు గారు భరణి నక్షత్రంలో సంచారం చేస్తున్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవాలి అంటే ముందుగా భరణి నక్షత్రానికి సంబంధించిన కొన్ని విషయాలు, వాటికి సంబంధించిన కారకత్వాల గురించి తెలుసుకోవాలి. వాటితో పాటుగా ఏంటి అంటే ఇప్పుడు భరణి నక్షత్రానికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు అనేది కూడా చూసుకోవాలి. అలానే మేషరాశి, గురువుగారు మేషరాశిలోనే ఉన్నారు కాబట్టి మేషరాశికి అధిపతి అయిన కుజుడి యొక్క సంచారాన్ని కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. అంటే భరణి కారకత్వాలు, అలానే శుక్ర సంచారం, కుజ సంచారం, వీటి మూడింటిని కూడా మనం సరిగ్గా క్యాలిక్యులేట్ చేసుకోగలిగితే అప్పుడు మనం గురువు గారి యొక్క సంచార ప్రభావాల గురించి పూర్తి స్థాయిలో తెలుసుకునేందుకు ఆస్కారం ఉంటుంది. భరణి నక్షత్రం అనేది మనకున్న ఇరవై ఏడు నక్షత్రాలలో రెండవ నక్షత్రం. అశ్విని తర్వాత భరణి వస్తుంది. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు, అలానే అధిదేవత వచ్చేసి యమధర్మరాజు. యమధర్మరాజు గురించి మనందరికీ తెలిసిందే కదా, ఆయన ధర్మానికి ప్రతీక. ఎటువంటి బయాస్ లేకుండా మనం చేసిన పాపపుణ్యాలను బట్టి మనకి ఫలితాలు ఇచ్చే వ్యక్తి ఆయన. అలానే కొన్ని పురాణాల ప్రకారం మొట్టమొదటిగా చనిపోయిన జీవి కూడా యముడే. ఆ తర్వాత ఆయన నరకానికి రాజుగా నియమించబడ్డారు అనేది కొన్ని పురాణాల్లో ఉంది. ఇక్కడ ఎందుకు నేను మీకు ఈ విషయం చెప్తున్నాను అంటే భరణి నక్షత్రం అనేది రీక్రియేషన్కి సంబంధించిన నక్షత్రం, డెత్ అండ్ లైఫ్ని ఇండికేట్ చేసే నక్షత్రం, అలానే కర్మ ఫలితాలను ఇచ్చే నక్షత్రం కూడా. అలానే రీప్రొడక్టివ్ ఆర్గన్స్ సంబంధించి ముఖ్యంగా మహిళలకు సంబంధించిన రీప్రొడక్టివ్ ఆర్గన్స్ గురించి తెలియజేసే నక్షత్రం. తర్వాత ఈ నక్షత్రానికి ఉన్న కొన్ని కారకత్వాలు చూసుకుంటే కనుక నేను ఇంతకుముందు చెప్పినట్లు ఎలాగైతే యమధర్మరాజు ఆయన ధర్మానికి ప్రతీకగా ఉంటారో ఈ నక్షత్రం కూడా ఏంటి అంటే ఎథిక్స్ సంబంధించి, లాయల్టీకి సంబంధించి ఇటువంటి కారకత్వాలను కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఇటువంటి నక్షత్రంలో గురువు గారు సంచారం చేయబోతున్నారు.
అలానే ఇదే సమయానికి అంటే ఫిబ్రవరి మూడున గురువుగారు భరణి నక్షత్రంలోకి ప్రవేశం చేస్తే ఫిబ్రవరి ఐదో తారీఖుకి కుజుడు మకర రాశిలోకి అంటే మన రాశిలోకి ప్రవేశం చేయబోతున్నారు. మార్చి పదిహేను తర్వాత కుంభరాశిలోకి ప్రవేశం చేస్తారు. అలానే శుక్రుడు శుక్రుడు మనకి ఫిబ్రవరి పదకొండున మకర రాశిలోకి, అలానే మార్చి ఏడున కుంభరాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఎందుకు ఇక్కడ ఈ పాయింట్స్ కూడా చెప్తున్నానంటే, ఇంతకు ముందు చెప్పినట్లు మనం గురువుగారు భరణి నక్షత్ర సంచార ప్రభావం తెలుసుకోవాలి అంటే అటు శుక్ర సంచారం, కుజ సంచారాన్ని కూడా మనం లెక్కలోకి తీసుకోవాలి. సో ఇక్కడ ఫిబ్రవరిలో ఆల్మోస్ట్ కుజుడు శుక్రుడు మన మకర రాశిలోనే ఉంటున్నారు. అలానే గురువు గారు భరణి నక్షత్రంలో ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని అసలు సంచార ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. గోచార పరంగా చూసుకుంటే ఈ సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జీవితంలో సరికొత్త మార్పులకి, సరికొత్త విషయాలకి నాంది పలుకుతుంది. అలానే పాత విషయాలు కానీ పాత అలవాట్లు కానీ వదిలేసి కొత్త అలవాట్లు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మార్పు ఉంటుంది. ఇప్పటి వరకు చేస్తున్న సంస్థలో కాకుండా ఏదైనా కొత్త సంస్థలో ఉద్యోగంలో జాయిన్ అవడం కానీ, లేదు అంటే ఇప్పటి వరకు చేస్తున్న ఫీల్డ్లో కాకుండా కొత్త ఫీల్డ్లో జాబులు చూసుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే జాబ్ వదిలేసి వ్యాపారం కూడా స్టార్ట్ చేయొచ్చు. ఏదైనా సరే ఒక మార్పు ఉంటుంది. ఇప్పటి వరకు చేస్తున్న విషయాలు మానేసి కొత్త ప్రయత్నాలు, కొత్త విషయాలు అనేవి మొదలవుతాయి. అలానే ఇల్లు మారే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరుంటున్న ఏరియా నుంచి వేరే ఏరియా కావచ్చు, లేదంటే ఇప్పటివరకు రెంట్కుంటే కనుక సొంత ఇల్లు కట్టుకొని దాంట్లోకి గృహప్రవేశం చేయడం కావచ్చు. ఇలా ఇల్లు మారే అవకాశాలు ఉన్నాయి. అలానే సొంత ఇంటి వాళ్ళు అయితే కనుక ఇంట్లో గృహోపకరణాలు చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. మీ కంఫర్ట్స్ గురించి కావచ్చు, మీ కన్వీనియంట్ కోసం కావచ్చు, ఇంట్లో గృహోపకరణాలు మార్చే అవకాశాలు ఉన్నాయి. అలానే భవిష్యత్తుకై మీరు వేసుకున్న ప్రణాళికలు అనేవి అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ఏంటి అంటే మన భవిష్యత్తు బాగుండాలి, రేపన్న రోజు చాలా బాగుండాలి, ఇప్పుడు చాలా కష్టాలు పడుతున్నాము, లేదంటే ఇప్పుడు డబ్బులు బాగా ఖర్చు పెట్టేస్తున్నాం, కొంత ఖర్చు తగ్గించుకుని ఇన్వెస్ట్మెంట్లు చేసుకుందాం, ఈ సంవత్సరం ఈ టార్గెట్ ఉంది, వచ్చే సంవత్సరం ఈ టార్గెట్ ఉంది, ఇలా మీరు ఏవైతే ప్లాన్స్ చేసుకుంటారో అవన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే అటువంటి ప్లాన్స్ని వేసుకునే విధంగా అంటే రేపన్న రోజు ఇలా ఉండాలి అని మన భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకునే విధమైన ఆలోచన ధోరణి అనేది మనకు వస్తుంది. ఇక్కడ కేవలం ఇది గురువుగారి వల్ల మాత్రమే అని కాదు, ఇక్కడ మనకి ఫిబ్రవరి ఐదు తర్వాత నుంచి కుజుడు మకర రాశిలోకి వస్తున్నారు. అంటే మన రాశిలోకి సంచారం మొదలు పెడుతున్నారు. మకర రాశి అనేది కుజుడికి ఉచ్చస్థానం. ఆయన మకర రాశిలో ఉంటూ నాలుగో దృష్టితో మేషరాశిని చూస్తూ ఉంటారు, అది సొంత రాశిని చూస్తూ ఉంటారు. అలానే కుజుడు మనకేంటి నాలుగు పదకొండు స్థానాలకు అధిపతి. పదకొండవ స్థానాధిపతి అంటే లాభాధిపతి. అలానే నాలుగవ స్థానాధిపతి అయిన కుజుడు మనకి మన జన్మరాశిలోనే సంచారం చేస్తూ అటు గురువు గారిని కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఆలోచన ధోరణి అనేది వస్తుంది.
చాలా ప్రాక్టికల్ అప్రోచ్ తోటి ఇది చేస్తే ఇలా ఉంటుంది, ఈ విధంగా చేస్తే ఇటువంటి ఫలితాలు వస్తాయన్న ఆలోచన ధోరణి అనేది కుజుడు క్రియేట్ చేస్తాడు. తరువాత భరణి నక్షత్రం అనేది రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ని ఇండికేట్ చేస్తుందని చెప్పుకున్నాం కదా. అలానే ఇక్కడ గురువుగారు కూడా సంతానానికి కారకులు కాబట్టి ఏంటి అంటే ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి గోచార పరంగా మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే వివాహ పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడు శుక్రుడు ఇద్దరూ కూడా వివాహానికి కారకత్వం వహిస్తారు కాబట్టి గు శుక్రుడి నక్షత్రంలోనే గురువుగారు సంచారం చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు కలిసి వస్తాయి. తరువాత విద్యార్థులకి కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. వీళ్ళు చదివే విధానం అనేది మారుతుంది. ఇప్పటి వరకు ఆడతా పడతా చదువుకోవడం అనో చదువు మీద సరిగ్గా ఫోకస్ చేయని వాళ్ళు కాస్త చదువు మీద ఫోకస్ అనేది పెరుగుతుంది. మనకి మంచి మార్కులు రావాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలి అన్న ఆలోచన వస్తుంది. అలానే వాళ్ళు చదివే విధానం కావచ్చు, రివిజన్ చేసుకునే విధానం ఇవి మారి చాలా పాజిటివ్ వేలోకి మారుతాయి. కాబట్టి విద్యార్థులకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అలానే ఫైనాన్స్కి సంబంధించి ఎవరైతే ఈ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఉన్నారో, ఫైనాన్స్కి సంబంధించిన చదువుతున్నారో, లేదంటే వాటిలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరికీ కూడా, ఇంక్లూడింగ్ ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు వీటన్నిటికీ కూడా కారకత్వం వహిస్తారు. లలిత కళలకి వీటన్నిటికీ కూడా శుక్రుడు కారకత్వం వహిస్తారు కాబట్టి శుక్రుడి నక్షత్రంలోనే గురువు గారు సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి వీటన్నిటిలోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే మన మకర రాశిలో ఉన్న మహిళలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే టైలర్స్ కానీ, ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కానీ, బ్యూటీషియన్స్గా వర్క్ చేస్తున్న వాళ్ళకి కానీ వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ భరణి అనేది శుక్రుడి నక్షత్రం, శుక్రుడు స్త్రీగ్రహం. ఈ నక్షత్రంలో గురువు గారు సంచారం చేస్తున్నారు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. అలానే శుక్రుడు కూడా ప్రజెంట్ ఫిబ్రవరి పదకొండు తర్వాత మన రాశిలోనే సంచారం చేస్తారు. తర్వాత వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు కూడా మనకి చాలా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. కాబట్టి ఈ మన మకర రాశిలో ఉన్న స్త్రీలందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. తరువాత గురువుగారు భరణి నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి. ఎందుకంటే ఫోర్త్ హౌస్ అనేది కంఫర్ట్స్ తెలియజేస్తుంది. మీరు ఈ కంఫర్ట్ జోన్ నుంచి ఖచ్చితంగా బయటకు వస్తే తప్ప మీకు ప్రాపర్ గ్రోత్ అనేది ఉండదు. ఎందుకంటే భరణి నక్షత్రం అనేది రీబర్త్కి సంబంధించిన నక్షత్రం, డెత్ అండ్ లైఫ్కి సంబంధించిన నక్షత్రం. నేను ఇంతకుముందు మీకు స్టోరీ చెప్పాను వీడియో స్టార్టింగ్లో.
గు యమధర్మరాజు సంబంధించి యమధర్మరాజు మరణించిన తర్వాత ఆయన నరకానికి రాజు అయ్యారని చెప్పాను కదా. ఇది చెప్పడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఒకటి ఎండ్ అయితేనే ఇంకొకటి స్టార్ట్ అవుతుంది. మీరు లైఫ్ని బెటర్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లైఫ్ చాలా బాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారు అంటే దానికి తగ్గట్టుగా మనల్ని మనం మోల్డ్ చేసుకోగలగాలి, ప్రిపేర్ చేసుకోగలగాలి. అంతేగాని నేను పొద్దునుంచి రాత్రి దాకా మంచం మీద తన్ని పెట్టి పడుకుంటాను, నా కోట్ల రూపాయలు వచ్చారంటే అవ్వదు కదా. దాని నుంచి బయటకు వస్తే తప్ప, మనం కష్టపడి పని చేస్తేనే మనకి ఇవన్నీ జరుగుతాయి. సో ఇది భరణి నక్షత్రం అనేది అటువంటి నక్షత్రం. మీరు కంఫర్ట్ జోన్లో ఉన్నారు అంటే అది మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వదు. నేను ఇంతకుముందు చెప్పిన ఏవైతే పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయో అవి ఏవి రావాలన్నా కూడా మీరు ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి. ఎందుకంటే భరణి నక్షత్రం అనేది కంఫర్ట్ జోన్లో మీరు ఉన్నంత వరకు అది ఎటువంటి రిజల్ట్ని ఇవ్వలేదు. దాని ఎనర్జీ అంతా కూడా ఎలా ఉంటుంది అంటే out of the box, comfort zone నుంచి మీరు బయటకు వస్తేనే ఆ ఎనర్జీ అనేది మీకు ప్రాపర్గా వర్క్ అవుతుంది. కాబట్టి ఏంటి అంటే మీ కంఫర్ట్ జోన్ నుంచి వదిలి కొత్త విషయాలు నే తెలుసుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీకు విభిన్నంగా మీ మెంటాలిటీకి కాస్త డిఫరెంట్గా ట్రై చేయడానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. ఇది మాత్రం ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. భరణి నక్షత్రం అనేది కొన్ని సందర్భాల్లో విపరీతమైన సెన్సిటివిటీని, ఇంకొన్ని సందర్భాల్లో విపరీతమైన మొండితనాన్ని కూడా ఇండికేట్ చేస్తుంది. డిపెండ్స్ ఆన్ మీ జాతకం ప్రకారం అది ఎక్కువ డిపెండ్ అయినప్పటికీ కూడా ఈ భరణి నక్షత్రం అనేది సెన్సిటివిటీని అదేవిధంగా మొండితనాన్ని కూడా ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఏంటి అంటే ఏ విషయంలోనూ మరీ పట్టింపులకు పోకండి. నాకు ఇలాగే ఉండాలి, ఇలాగే జరగాలి అని కాకుండా బాగానే జరిగితే ఓకే లైట్ తీసుకోండి, అంతేగాని నాకు ఇట్లాగే జరగాలి, యాస్టీస్ జరగాలి అనే పట్టింపు ధోరణులకు పోకండి. దానితోడు కుజుడు కూడా ఇప్పుడు మన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి అగైన్ ఆ పట్టింపులు, ఆ మొండితనం, నాకు ఇలాగే జరగాలి, ఇలాగే ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి, ఇటువంటి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఏంటి అంటే వాటిని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీలైనంత వరకు కాస్త రిలాక్స్డ్గా ఫ్రీగా ఉండడానికి చూడండి. అలానే ఇంకొక విషయం, శుక్రుడు ఏంటి అంటే బాగా లగ్జరీగా ఉండాలి, బాగా లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఆడతా పడతా బాగా హ్యాపీగా ఉండాలి, మంచి ఎంటర్టైన్మెంట్గా ఎంజాయ్ చేయాలి, ఇటువంటి ఆలోచన ధోరణి అనేది ఇస్తారు. కుజుడేమో ప్రాక్టికల్గా ఉండాలి, మనం మెటీరియలిస్టిక్గా ఉండాలి, ముందు మన లైఫ్ ఇంపార్టెంట్, ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అనే ఆలోచన ధోరణి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ రెండు ఒకదానికొకటి కాన్ఫ్లిక్ట్ అవుతాయి కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే దురలవాట్లు అలవాటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. సరదాగా డ్రింకింగ్ చేద్దామనో ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుందాం. మకర రాశిలో ముందుగా ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి గురువుగారు సంచారం చేస్తున్న భరణీ నక్షత్రం అనేది పరమమిత్రతార అవుతుంది. చాలా చాలా బాగా ఉంటుంది. చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అది మీకు ఉద్యోగపరమైన విషయాల్లో కావచ్చు, ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, వివాహపరమైన విషయాలు, అన్ని విషయాల్లోనూ గురువు గారికి సంబంధించిన అన్ని కారకత్వపరమైన విషయాల్లోనూ చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
మీకు వీలుంటే కనుక ప్రతిరోజు గురువుగారికి సంబంధించిన గురు స్తోత్రాలు పారాయణ చేయడం కానీ, దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే చాలా అనుకూలంగా ఫలితాలు ఉంటాయి. అట్లీస్ట్ వినండి, చాలా అనుకూలంగా ఉంటుంది. తరువాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి గురువుగారు సంచారం చేస్తున్న భరణి నక్షత్రం అనేది మిత్రతార అవుతుంది. ఇది కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని విషయాల్లోనూ అన్నింటి పరంగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు కూడా ప్రతిరోజు దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేయడం కానీ, లేదు అంటే గురు స్తోత్రాలు పారాయణ చేయడం ద్వారా ఇంకా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత మన ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి గురువుగారు సంచారం చేస్తున్న భరణి నక్షత్రం అనేది నైదన తార అవుతుంది. నైదన తార అనేది మరీ అంత అనుకూలమైన ఫలితాలను అయితే ఇవ్వదు. అయితే ఇక్కడ మనకు ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే భరణి నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మన రాశి తర్వాత కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి గురువుగారు శని మిత్రులే కాబట్టి ఇది అనుకూలంగానే ఉంటుంది. అలానే కుంభరాశిలో ఉన్న శని భగవానుడు ఆయన మూడో దృష్టితో గురుగ్రహాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ కూడా నెగిటివ్స్ అనేవి తగ్గిపోతాయి. కాకపోతే ఏమవుతుందంటే ఆటంకాలు వస్తాయి. అలానే ఇంతకుముందు చెప్పినట్లు మీ కంఫర్ట్ జోన్ నుంచి మీరు బయటికి రావాలి. మనం మన కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రానంత వరకు కూడా మనకి సరైన రిజల్ట్స్ అనేవి అయితే ఉండవు. కాబట్టి ఏంటి అంటే ఏ విషయమైనా సరే యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే సడన్ డెసిషన్స్ అనేవి ఏవీ తీసుకోకండి. ఎందుకంటే కుజుడు మన రాశిలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి ఒక్కోసారి చాలా తొందరగా నిర్ణయాలు తీసేసుకుంటాం, ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసేసుకుంటాం. అది కరెక్టో కాదో తెలియదు, దానివల్ల పాజిటివ్ జరుగుతుందో నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయో కూడా తెలియదు. కొన్ని సందర్భాల్లో ఆవేశంతో ఏ మనకేంటి, నేను ఏదైనా చూసుకుంటే నేను తోపుని తురుముని అన్న ఉద్దేశంతో చాలా మొండిగా పోయి డెసిషన్స్ అనేవి తీసేసుకుంటారు. అవి కొన్ని సందర్భాల్లో రాంగ్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి, అవి మనల్ని ఇబ్బంది పడతాయి. సో ఈ విధంగా నైదన తారల సంచారం అనేది ఈ విధంగా ఇబ్బంది పెడుతుంది. మన చేత ఏంటి అంటే తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేసి దాని ద్వారా మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా ఖచ్చితంగా మన ధనిష్ట నక్షత్రం వాళ్ళందరం కూడా గురువు గారికి సంబంధించిన గురుస్తోత్రాలు పారాయణ చేద్దాం. అలానే దక్షిణామూర్తి స్వామి వారి ఆరాధన చేసుకుందాం. ఖచ్చితంగా దక్షిణామూర్తి స్వామి వారి ఆరాధన చేసుకున్నట్లయితే గురుగ్రహం యొక్క బలం అనేది పెరుగుతుంది. అలానే మీకు గనక ఓపుకుంటే ఎవరికైనా చేసుకునే వీలుంటే కనుక గురువారాలు నాన్ వెజ్ మానేయడం, అలానే గురువారాలు ఏకభుక్తం ఉండడం కానీ ఇలాంటివి చేసినట్లయితే ఇంకా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.